సీనియర్లు.
సీనియర్లు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉంటున్న వాళ్ళందరూ నలభై నలభై ఐదేళ్ల వయసు వాళ్ళు, నలభై అంటే ఇరవై నుంచి యాభై ఏళ్ల మధ్యలో వాళ్ళు ఇప్పుడు వాళ్ళ లీగల్ టీం.
హ్మ్. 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 ఒక రకంగా యువ టీమ్.
వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీతో పాటు పెరిగిన వాళ్ళు.
హ్మ్.
తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఏపీపీలని అంటే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అని, పబ్లిక్ ప్రాసిక్యూటర్ అని ఇట్లాంటి పోస్టులు అనుభవించిన వాళ్ళు, లేకపోతే వాళ్ళతో ర్యాపోలు మెయింటైన్ చేసుకుంటూ పనులు చేసుకున్నటువంటి వాళ్ళు,
హ్మ్. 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 హ్మ్.
లేదా వీళ్ళ కుటుంబాలు తెలుగుదేశంతో మమేకమయ్యి బిజినెస్లు చేయడము, లేకపోతే కాంట్రాక్టులు పొందటము, ఇట్లాంటి ఏ తెలుగుదేశం వల్ల లబ్ధి పొందిన కుటుంబాల నుంచి వచ్చిన లాయర్లు.
అవును. హ్మ్.
వీళ్ళ మైండ్ సెట్ ఎంతసేపటికి కూడా టీడీపీకి ప్రయోజనం చేకూరుస్తూ అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అన్నటువంటి ఆలోచనతోనే వెళ్తారు. మీరు అబ్జర్వ్ చేస్తే jagan అధికారంలో ఉండగా అనేక ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు పడ్డాయి.
హ్మ్. హ్మ్.
ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు ఎవరన్నా నిజమైన ప్రజలు వేశారా?
హ్మ్.
టీడీపీ ప్రజలు వేశారు.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఇప్పుడు వైసీపీకి ఎక్కడున్నారు? ఎందుకు లేరు?
హ్మ్.
ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉండేవాళ్ళు అట్లాగా. అయితే కాంగ్రెస్ ఏంటి, ఎప్పటికప్పుడు మారిపోతుంటారు, అంటే లీడర్ లాయల్టీ ఉండదు అక్కడ.
హుహు. హ్మ్.
ఇక టీడీపీ it self a leader, అంటే నాడు ఎన్టీ రామారావు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు, ఆయన సుదీర్ఘకాలం పాటు ఉన్నారు కదా, ఒకరే చేతిలో ఉండటం వలన ఆయన పట్ల ప్రేమ పార్టీ పట్ల ప్రేమగా ఉంటుంది అది.
ఓకే. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అందులో చంద్రబాబు గారు మధ్య మధ్యలో వీళ్ళకి ఏ పార్టీలు ఇవ్వటమో, లేకపోతే వీళ్ళ మీటింగ్కి వచ్చి కూర్చుని వాళ్ళతో మాట్లాడటం.